సో ఎమర్జెన్సీ విధించి ఎవడైతే అంతకుముందు ఎమర్జెన్సీ విధించక ముందు ఏ పని చేయని ఎక్కువదురు, రైలు రోకోలు ఇది రైలు టైం నడకపోతుండే, ఎప్పుడు చూసినా ఏదో ఒక ధర్నాలు, మొత్తం ప్రభుత్వాన్ని ఒక్కరోజు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుని ఎక్కువదు. ఎమర్జెన్సీ విధించినాక ఓకే, సో ఇక సగం మంది ఏమంటారు సామాన్యులకు ఎవరికి ఇబ్బంది కాలేదు. ఎవరైతే అడ్డదారులలో ఆ ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని దింపాలనే ప్రయత్నం చేసిన వాళ్ళందరూ యొక్క వాళ్ళు ఎవరైతే అల్లర్లు చేయించే ప్రయత్నం చేస్తే వాళ్ళని అరెస్ట్ చేశారు. అర్థమైందా? ఒక సామాన్య టైంకి రైళ్లు నడిచినాయి, యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా పైకి పోయింది, అన్ని విధాలు మంచిగా అయింది. ఎవడైతే కావాలని ఒక వాళ్ళ పర్సనల్ అజెండా తోటి ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని దింపాలనుకున్న వాళ్ళు వాళ్ళకి ఎక్క ఏది వాళ్ళని లోపల పెట్టింది అంతే. సో ఆ విధంగా 6 నెలలు అని స్టార్ట్ చేస్తే అది ఒక 21 మంత్స్ అయింది. 21 మంత్స్ తర్వాత ఆమెనే స్వయంగా అది ఎత్తివేసి మళ్ళీ ఎన్నికలకు పోయింది. ఎన్నికలకు పోయినప్పుడు ఆమె ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఈ 4 భిన్నమైనటువంటి పార్టీలు కలిసి వీళ్ళ యొక్క వీళ్ళ దుర్మార్గం ప్రచారం చేయడం వల్ల ఈ జనతా పార్టీ గెలిచింది. అప్పుడు ఎన్నికలప్పుడు గెలిచింది. కానీ వీళ్ళు ఈ భిన్న ఐడియాలజీ తోటి పోయే వరకు 4 ఏళ్ళు కూడా ఒక 3 ఏళ్ళు కూడా వాళ్ళు పరిపాలన చేయలేకపోయారు. ఓకే, ఫస్ట్ 1 ఇయర్కే ఒక ప్రధానమంత్రి మారిండు, సెకండ్ 1 ఇయర్కి ఇంకో ప్రధానమంత్రి మారిండు. ఆ ప్రధానమంత్రి మారి అలా చీలికలు రాగానే అప్పుడు ఇందిరాగాంధీ గారు సపోర్ట్ చేసారు. సపోర్ట్ చేసిండ్రు కానీ మళ్ళీ వాళ్ళకి విభేదాలు వచ్చేసి ఆమె సపోర్ట్ తీసేసింది. ఏదో చట్టం ఏదో యాక్ట్ తెచ్చినప్పుడు తీసేయడం వల్ల అది పడిపోయింది. పడిపోయినాక మళ్ళీ ఎన్నికలకు పోతే మళ్ళీ ఇందిరాగాంధీ గెలిచింది 80లో. 80 నుంచి 84 వరకు ఉంది. 84లో మళ్ళీ ఆ యొక్క ఆపరేషన్ బ్లూ స్టార్ కింద ఆమెను చంపడం జరిగింది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఆమె యొక్క విధిలేని పరిస్థితిని క్రియేట్ చేయడం వల్ల దేశం యొక్క సార్వభౌమత్వాన్ని, ఆ ఇంటిగ్రిటీని, ఆ సమగ్రతని, దేశం మళ్ళీ ముక్కలు ఇంకా 4 ముక్కలు కావద్దని, అల్లకల్లోలం కావద్దని, అప్పుడే మనం డెవలప్ అవుతున్నామన్న ఉద్దేశంలో ఆమె ఎమర్జెన్సీని విధించింది. విధించినప్పుడు ఎవడైతే కావాలని గొడవలు చేస్తున్న వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేసింది తప్ప సామాన్యులని, ఒక మంచి వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. అర్థమైందా? అయినా సరే ఈ దుర్మార్గులు ఒక అన్ని బోల్డ్ డెసిషన్ తీసుకొని ఇవాళ దేశం ఇవాళ ఈ స్థాయిలో ఉండడానికి కారణమైనటువంటి ఆ తల్లి మీద పొద్దుగాలేస్తే మనం మంచిగా చేయము. జాతిపిత దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి, లేకపోతే మనకి స్వయం పరిపాలన కావాలని ఆయన పోరాడడం వల్ల ఆ యొక్క పరిపాలనలో మనం భాగస్వాములం చేసినటువంటి అంత దుర్మార్గుడైన బ్రిటిష్ వాడిని కూడా ఒప్పించినటువంటి జాతిపితను పట్టుకొని ఎందరో ప్రపంచంలో ఉన్న ఎన్నో ఉద్యమాలకి ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ యొక్క శాంతియుతంగా రక్తపాతం లేకుండా పోరాడి కూడా ఏదైనా సాధించవచ్చని నిరూపించినటువంటి మహనీయుడు, ఒక ఏది స్టీవ్ యాపిల్ సంస్థ వ్యవస్థాపకుడైనటువంటి స్టీవ్ జాబ్స్ కి ఆదర్శప్రాయుడు, ఒబామా గారికి ఆదర్శప్రాయుడు, మార్టిన్ లూథర్ కింగ్ నల్ల వాళ్ళ హక్కుల కోసం పోరాడిన MLK Martin Luther king గారికి ఆదర్శప్రాయుడు. నెల్సన్ మండేలా యొక్క ఏది జాతి అహంకారం నుంచి యొక్క దక్షిణాఫ్రికాలో యొక్క ఏది ఒక నల్ల జాతీయుడైనటువంటి వాడు ఒక ప్రెసిడెంట్గా ఎదిగినటువంటి నెల్సన్ మండేలాకు ఆదర్శప్రాయుడైనటువంటి మహాత్మా గాంధీ గారిని మీద, జాతిపిత మీద కూడా జాతిపితను చంపేసిన దుర్మార్గులు. ఓకే, ఆ జాతిపితను చంపి ఒక ముస్లిం వేషం వేసుకొని చంపి వీధులలో స్వీట్లు పంచుకున్న దుర్మార్గులు ఇవాళ మాకు దేశభక్తి పాఠాలు నేర్పితే ఎడబెట్టుకోవాలరా తలకాయ చెప్పండి. వీర సావర్కర్ అంట, పిరికి సావర్కరు. అన్ని పిరికి సావర్కర్ ఎప్పుడు ఆయుధం పట్టలే, ఆయుధాలు సప్లై చేసేవాడు, కథ రచన దర్శకత్వం చేసేవాడు. ఈ పిరికి సావర్కరు కుట్రలు కుతంత్రాలు చేసి ఈ చిత్ప్లవన్ ఆర్య బ్రాహ్మణుడు. సో ఆ విధంగా యొక్క ఏది ఆడ పట్టుకొని వచ్చి విచారణ చేసి వాడు అండమాన్ జైల్లో వేసే ప్రయత్నం చేస్తే ఫ్రాన్స్లో పారిపోయిండు పిరికోడు. పారిపోతే ఆ యొక్క మళ్ళీ దొరకబట్టి మళ్ళీ తీసుకొచ్చి ఈడ జైల్లో పెడితే బ్రిటిష్ వాడు పెట్టిన అన్ని కండిషన్స్ ఒప్పుకొని 60 రూపాయల నెలకు పెన్షన్ తీసుకొని ఈ యొక్క హిందువులని భారతీయులని స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనకుండా చేస్తా అని ప్రమాణం చేసుకొని బ్రిటిష్ వానికి ఊడిగం చేసి వాడికి రాతపూత పని చేసి వాళ్ళకి వాళ్ళ ఇండ్ల వాళ్ళ పిల్లలకి యొక్క పాలిచ్చి సో వాళ్ళ ఆర్మీల పనిచేసి అన్ని వాళ్ళ ఐసీఎస్లు అన్ని ఇట్లా పనిచేసి అట్లా ఈ దుర్మార్గులు సహకరించకపోతే వాడు ఒక్కరోజు కూడా భారతదేశంలో లేకపోతుండే. ఆ విధంగా వాడు దోసుకొని మొత్తం నాశనం చేసి ఇవాళ భారతదేశాన్ని అడుక్కునే దేశం, బ్రిటిష్ వాడు పోయేటప్పుడు తినడానికి తిండి లేకుండా అడుక్కునే దేశం చేసి ఇట్లా ఈ దుర్మార్గుల కాంట్రిబ్యూషన్ బిగ్గెస్ట్ ఉన్నది. పిలుపులు ఇచ్చారు వీళ్ళు. ఈ ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడైన స్థాపించిన వ్యవస్థాపకుడైనటువంటి హెడ్గే వాకార్ పిలుపునిచ్చాడు. సావర్కర్ అయితే పెన్షన్ తీసుకున్నాడు. వీళ్ళు ఇలా దేశభక్తి పాఠాలు నేర్పితే ఏం ఎడగట్టుకోవాలి తలకాయ? Very unfortunate, very unfortunate. ఇక ప్రాపగాండా చేస్తాము, ఇక బ్రాహ్మణ వ్యవస్థ మేము పెట్టుకున్నాము, మా పూజారుల వ్యవస్థ మేము పెట్టుకున్నాము, దేవుడి పేరు చెప్పి దోసుకునేది కాకుండా పొద్దుగాల వేస్తే మాకు చెత్త నింపుతాము, ఇక ఒక టైం మంచిగుంటుంది ఒక టైం మంచిగుంటుంది అని లేకుండా ఈ టైంలో మంచిగా ఉండాలి మంచిగా లేదని ఒక నెపం పెట్టి ఈ యొక్క ఏది వర్జ్యం వస్తుంది తొక్కు వస్తుంది అని చెప్పి మేము చేసే మా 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 దగ్గర అన్ని మా సీక్రెట్లు తెలుసుకొని మమ్మల్ని కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తా, నువ్వు నా జనాభా ఎంత? సో ఆ విధంగా నాటి నుంచి నేటి వరకు ఈ బ్రాహ్మణ దుర్మార్గులు మనని అన్ని విధాల నాశనం చేస్తూ ఎవరైతే దేశం కోసం ప్రాణాలు అర్పించిండ్రో కష్టపడ్డారో వాళ్ళందరి మీద బురదలుడే. ఒక్క గాంధీ గారే కాదు, సుభాష్ చంద్రబోస్ గారి మీద, సుభాష్ చంద్రబోస్ గారు వీరిని తీవ్రంగా వ్యతిరేకించారు. ఎలా వీళ్ళు ఎవరిని చెప్పుకోవాలి? వాళ్ళ పార్టీ వాళ్ళ ఆర్గనైజేషన్ స్థాపించిన వాళ్ళని చెప్పుకోవాలి గొప్ప వాళ్ళని. సావర్కరో, గోడ్సేనో, గాంధీని చంపిన గోడ్సేనో, లేకపోతే శ్యామా ప్రసాద్ ముఖర్జీయో, మహోపాధ్యాయ అనేటోడో, వాజ్పేయి అనేటోడో, ఇంకోడోడో వాళ్ళని చెప్పుకోవాలి.
గోల్వాల్కరో లేకపోతే హెడ్గేవాకారో సుదర్శనో మోహన్ భగవతో ఇంకోడోడు, వీళ్ళని చెప్పుకోవాలి ఈ ఆర్య బ్రాహ్మణులను. ఎవరిని చెప్పుకుంటాడు ఆడికి? వాడు చెప్పుకోవడానికి వాడు చేసిన మంచి పనులు లేవు, చెప్పుకోవడానికి వాడికి లీడర్ లేరు, చెడగొట్టిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఏం చెప్పుకుంటాడు? పటేల్ మావాడే అని చెప్పుకుంటాడు, సుభాష్ చంద్రబోస్ మావాడే అని చెప్పుకుంటాడు, అంబేద్కర్ మావాడే అని చెప్పుకుంటాడు. వీళ్ళందరూ ఘోరంగా వీళ్ళని వ్యతిరేకించి వీళ్ళతోటి ఘోరం కొట్లాడిన వాళ్ళు. పటేల్ గారు ఈ యొక్క ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేసిందే పటేల్ గారు. అర్థమైందా? తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ పటేల్ గారు వీళ్ళని వ్యతిరేకించకపోతే, ఇవాళ పటేల్ గారికి విగ్రహం కట్టిన వీళ్ళని వ్యతిరేకించకపోతే పటేల్ కాంగ్రెస్లో ఎందుకుంటాడు? అదే హిందూ మహాసభలు ఉండేటోడు, అదే ఆర్ఎస్ఎస్లో ఉండేటోడు పటేల్ కాంగ్రెస్లో ఎందుకుంటాడు? అర్థమైందా? ఈవెన్ సుభాష్ చంద్రబోస్ గారు గాంధీ గారిని ఫస్ట్ బాపు అని పిలిచిందే సుభాష్ చంద్రబోస్ గారు. ఏది భగత్ సింగ్ గారు అసలు ఈ యొక్క స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడానికి కారణమే మహాత్మా గాంధీ గారు. ఆయన చిన్నప్పుడు, భగత్ సింగ్ గారు చిన్నప్పుడు రేడియోలో గాంధీ గారి స్పీచ్లు విని ఇన్స్పైర్ అయ్యి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. వాళ్ళు ఎక్కడ విభేదించారు? గాంధీ గారి ఐడియాలజీ మీద విభేదించలేదు భగత్ సింగ్ గారైనా సుభాష్ చంద్రబోస్ గారైనా. బ్రిటిష్ వాడు, గాంధీ గారి పంతా ఏంటంటే బ్రిటిష్ వాడు అత్యంత పవర్ఫుల్ ఉన్నాడు, వీనితోటి ఆయుధం పెట్టుకుని కొట్లాడితే నేను గెలవలేను కాబట్టి నేను శాంతియుత మార్గంలో ఒక నాన్ వైలెన్స్ లా ఒక అహింసా మార్గంలో కొట్లాడతా అని ఆయన కొట్లాడిండు. కొట్లాడి ఆయన స్వతంత్రం ఎవడు కొట్లానే ఇయ్యలేదు ఆడు, కానీ స్వతంత్రం రాకున్నా ఇయ్యకున్నా కానీ మనకి పరిపాలనలో భాగస్వాములు ఏం చేసిండు.